హాయ్ అండి, welcome back my channel. బాగున్నారా అండి? ఓకే అండి, proudly Padma my YouTube channel subscribe చేయండి ప్లీజ్.
హాయ్ అండి, నమస్తే, బాగున్నారా అండి? మీ ముందుకు మరికొన్ని మంచి విశేషాలతోటి వచ్చానండి. ప్రతి ఒక్కరు తెలుసుకోవాలనే ఉద్దేశంతో వీడియో తీస్తున్నానండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి అవసరమే కదండి మంచి మాటలు అనేది. వింటే చాలా బాగుంటుంది, తెలియని వారికి చెప్తే ఇంకా బాగుంటుందండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బోర్ మాత్రం కొట్టదని ఆశిస్తున్నాను. ఓకే అండి, మనకు తెలుసు, ప్రతి ఒక్కటి తెలుసు, కానీ పాటించమండి. కానీ ప్రతిరోజు ఈ విధంగా మనం చదువుతూ పోతే కొన్ని మనకు జ్ఞాపకము స్ఫురణకు వస్తుందండి, అవును కదా అనిపిస్తుంది. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరికి షేర్ చేయాల్సిన బాధ్యత అందరికీ ఉందండి. ఓకే అండి, కీప్ వాచింగ్, బాయ్.
హాయ్ అండి. శత్రువు ద్వారా ఒకసారే నష్టం జరుగుతుంది, కానీ నిర్లక్ష్యం ద్వారా జీవితాంతం నష్టం జరుగుతుందండి. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి. గెలవాలన్న తపన ఉన్న చోట ఓటమి అడుగు కూడా పెట్టలేదు. All the best. Okay అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి. మన జీవితంలో మంచి రోజులు రావాలంటే కాస్త సమయం పడుతుంది. ఆ కాస్త సమయంలోనే మనకు జీవితం అంటే ఏమిటో, దాని విలువ ఏమిటో అర్థమవుతుంది. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి. ఏదైనా పని నీ కోసం చేస్తే ఫలితం మాత్రమే ఉంటుంది. అదే 10 మంది కొరకు చేస్తే తృప్తి కూడా ఉంటుందండి. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి. ఆశ ఆరంభం చేస్తే అత్యాశ అంతం చేస్తుందండి. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి. వేదం చదివితే ధర్మం తెలుస్తుంది, అదేవిధంగా వైద్యం చదివితే రోగం తెలుస్తుంది. మనము లోకాన్ని చదివితే బతకడం ఎలాగో తెలుస్తుందండి. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి. మనము 10 మెట్లు ఎక్కితే మన పిల్లలు 11వ మెట్టు ఎక్కాలని నిస్వార్థంగా ఆలోచించేది తల్లిదండ్రులు మాత్రమేనండి. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి. డబ్బు సంపాదించండి మీ చెమట నీళ్లతో, కానీ ఇతరుల కన్నీళ్లతో కాదండి. ఓకే అండి, కీప్ వాచింగ్.
ఓకే అండి, చూశారు కదా మంచి మాటలు. మీకు ఏవి నచ్చాయో చెప్పండి. ఓకే అండి, ప్రతి ఒక్కరికి నచ్చుతుంది కానీ ఆచరించాలంటే కష్టం అనుకుంటారండి. కాకపోతే ఇవి మన పిల్లల భవిష్యత్తుకు, అందరికీ రాబోయే తరాలకు సోపానం అవుతుందండి. ప్రతి ఒక్కరు మారాల్సిన పరిస్థితి ఇది. ఓకే అండి, తెలియాల్సిన విధం కాబట్టి చెప్తున్నాను. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి అవసరం అండి. ఎవరు చదువు రాని మనుషులకు కూడా అవసరమే. ఇది ఏమీ కష్టపడి చదవాల్సిన అవసరం లేదు, వినడం ద్వారా కూడా నేర్చుకోవచ్చండి. మంచి మాటలు అనేటివి ఇవి ప్రతి ఒక్కరికి అవసరం. చదువు లేకున్నా సంస్కారం ముఖ్యం కదండి. సంస్కారం అన్నది ప్రతి ఒక్కరికి ఉండాలనే ఉద్దేశంతో ఈ వీడియో తీస్తున్నానండి. కనీస సంస్కారం ఉంటే భవిష్యత్తు బాగుపడుతుంది, పిల్లలు భావితరం.
అండి, it's me Padma. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Keep watching. Bye bye.